అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, social media open చేస్తే పెద్ద రచ్చ రచ్చ నోబెల్ ప్రైజ్ గురించి. నిన్నటి ఇంకా అసలు డొనాల్డ్ ట్రంప్కి నిద్ర పడతా ఉండాల, పిచ్చి పట్టేసింది. నోబెల్ ప్రైజ్ నాకెందుకు రాలేదు, నోబెల్ ప్రైజ్ నోబెల్ ప్రైజ్ అని పిచ్చి పట్టేసింది అసలు బరా డొనాల్డ్ ట్రంప్కి. మొన్నటి ఇంకా సెల్ఫ్ డబ్బా కొట్టుకో ఉన్నాడు, భజన చేసినాడు, నాకే వస్తుంది నోబెల్ ప్రైజ్, నాకే వస్తుంది, ఎనిమిది యుద్ధాలు ఆపినాను, ఇజ్రాయిల్ గాజా మధ్య శాంతి నెలకొల్పినాను, యుద్ధం ఆపినాను, నాకే వస్తుంది నోబెల్ ప్రైజ్ అని సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నాడు, భజన చేసినాడు. అసలు నోబెల్ ప్రైజ్ వచ్చేసింది అనే తర బిల్డప్ అయితే ఇచ్చినాడు డొనాల్డ్ ట్రంప్. కానీ శుక్రవారం నిన్న అంటే నోబెల్ కమిటీ అయితే అనౌన్స్ అయితే చూపించ అంటే అనౌన్స్ అయితే చేసింది నోబెల్ ప్రైజ్ విన్నర్ని maria korina Machado. ఈ మహిళ ఈ మహిళ ఎవరంటే వెనజులా దేశంలో ఒక మహిళ. అంటే ఈ మహిళ ఏం చేసిందంటే శాంతి కోసం జాస్తి పోరాడింది, మానవ హక్కుల కోసం జాస్తి పోరాడింది, ఈ మనుషుల హక్కుల కోసం జాస్తి పోరాడింది, జాస్తి కష్టపడింది, సక్సెస్ అయ్యిందని ఈ అమ్మకైతే వచ్చింది నోబెల్ ప్రైజ్. అసలు ఈ అమ్మ అంటే ఎవరికీ తెలియదు నిన్నటి వరకు, ఈ maria korina Machado అనేది ఎవరికీ తెలియదు నిన్నటి ఇంకా. కానీ ఇప్పుడు గూగుల్ ఎవరు చూసినా ఈ maria korina Machado ఎవరు, ఈ మరియా ఈ maria korina Machadoకి నోబెల్ ప్రైజ్ ఎందుకు వచ్చింది అని ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో ఈ అమ్మనే వెతుకుతూ ఉన్నారు. అసలు డొనాల్డ్ ట్రంప్కి ఎందుకు నోబెల్ ప్రైజ్ రాలాదు, నోబెల్ అంటే నోబెల్ కమిటీ వాళ్ళు ఇచ్చిండే రీజన్ ఏమి, వేరే దేశాల ప్రెసిడెంట్స్, వేరే దేశాల పొలిటీషియన్స్ ఎవరికి సపోర్ట్ ఇస్తా ఉన్నారు, ఈ నోబెల్ కమిటీ ఏం రిప్లై ఇచ్చింది, అసలు ఎందుకు ఇవ్వలాదు అని దీని గురించి మనమైతే మాట్లాడుకుందాం, అవునా కదా? అసలు మళ్ళీ డొనాల్డ్ ట్రంప్ బరాక్ ఒబామా గురించి ఏమేమి మాట్లాడినాడైతే మనమైతే చూద్దాం. అంటే నిన్న అనౌన్స్ అయితే చేసింది, అనౌన్స్ చేసేసిన ఇంకా నోబెల్ కమిటీ అంటే అనౌన్స్ అయితే చేసింది ఈ సంవత్సరం డిసెంబర్ పది అంటే ఆ టైంలో అవార్డు అయితే ఇస్తారంట ఆయమ్మకి. దీనికి ఎంత దీనికి ఎంతెంత డబ్బు ఇస్తారు అనేది మనమైతే డిస్కస్ అయితే చేద్దాం. నిన్న విన్నర్ని అనౌన్స్ చేస్తానే ఏం జరిగిందంటే డొనాల్డ్ ట్రంప్కి అయితే పిచ్చి పట్టేసింది, అవునా కదా? నిన్న మాట్లాడినాడు బరాక్ ఒబామాకి ఎందుకు ఇచ్చినారు నోబెల్ ప్రైజ్, బరాక్ ఒబామా అసలు అమెరికాని నాశనం చేసినాడు, అలాంటి బరాక్ ఒబామాకి ఇచ్చినారు నోబెల్ ప్రైజ్, అసలు వేస్ట్, అసలు బరాక్ ఒబామాకి ఫ్రీగా నోబెల్ ప్రైజ్ ఇచ్చినారు అని పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ అయితే ఇచ్చినాడు డొనాల్డ్ ట్రంప్. కానీ జనాలకంతా తెలుసు డొనాల్డ్ ట్రంప్ ఏం చేసినాడు, బరాక్ ఒబామా ఏం చేసినాడు, వీళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్ అంతా మనకంతా తెలుసు. జాస్తి జనం సంతోషంగా అయితే ఉన్నారు ఇప్పుడు, అవునా కదా?
డొనాల్డ్ ట్రంప్కి అయితే నోబెల్ ప్రైజ్ అయితే రాలేదు. కానీ జనమంతా సంతోషంగా ఉన్నారు. maria korina Machado అయితే ఇచ్చినారు, దీనికైతే సంతోషంగా ఉన్నారు. కానీ ఈ అమ్మ గురించి అంతా గూగుల్లో కొట్టి సెర్చ్ అయితే చేస్తున్నారు, ఎవరు ఈ అమ్మాయి ఏమేమి చేసింది అని సెర్చ్ అయితే చేస్తున్నారు. జనాలు అయితే సంతోషంగా ఉన్నారు. ఈ టైంలో రష్యా అధ్యక్షుడు, Russia president Vladimir Putin, Benjamin Netanyahu, అవునా కదా, వీళ్ళు ఏం చేసినారంటే డొనాల్డ్ ట్రంప్కే మద్దతు అయితే ఇచ్చినారు, డొనాల్డ్ ట్రంప్కే సపోర్ట్ అయితే ఇచ్చినారు. అసలు నోబెల్ ప్రైజ్కి ఈ నోబెల్ ప్రైజ్కి వాల్యూ అనేది తగ్గిపోయింది. డొనాల్డ్ ట్రంప్కి రావాల్సింది నోబెల్ ప్రైజ్, కానీ డొనాల్డ్ ట్రంప్కి అయితే ఈ నోబెల్ ప్రైజ్ అయితే రాలేదని అసలు జాస్తి వచ్చి బేజారుగా అయితే ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఆ మహిళకైతే ఇచ్చినారు కదా, వెనజులాలో ఒక మహిళ ఎమ్మ పార్లమెంట్లో కూడా ఒక సభ్యురాలంట, మెంబర్ అంట, ఆమెకి ఇచ్చినారు కదా మరియా కొరియా కొరినా ఏ మచాడో, ఈ మచాడోకి అయితే ఇచ్చినారు కదా. ఇది కరెక్ట్ కాదు, నోబెల్ ప్రైజ్కే వాల్యూ తగ్గిపోయింది, ఇది కరెక్ట్ కాదు అని వ్లాదిమిర్ పుతిన్ తర్వాత బెంజమిన్ నెతన్యాహు కూడా చెప్పినారు. అసలు ఎందుకు ఇచ్చిండ్లేదు ఆ నోబెల్ కమిటీ అయితే ఒక రీజన్ అయితే చెప్పింది. అసలు ఎందుకు మేము ఇవ్వలేదు డొనాల్డ్ ట్రంప్ కంటే, యుద్ధాలన్నీ నిలిచిండేది రీసెంట్గా గాజా తర్వాత ఇది ఇజ్రాయిల్ యుద్ధం నిలిచిపోయిండేది, శాంతి వచ్చిండేది ఎప్పుడు రీసెంట్గా నిన్న మొన్న నిన్న మొన్న జరిగిండేటివన్నీ ఈ నోబెల్ ప్రైజ్ పైన ప్రభావం చూపించవు అని ఒక రీజన్ అయితే చెప్పినారు. ఇంకో రీజన్ ఏమంటే జనవరి థర్డ్ అంటే జనవరి థర్టీ ఫస్ట్ లాస్ట్ డేట్ ఉండేది నామినేషన్ వేసేకి, కానీ నామినేషన్ డేట్ అయిపోయిన ఇంకా వీళ్ళైతే నామినేషన్ అయితే వేసినారు. అందుకే డొనాల్డ్ ట్రంప్ ఈ నామినేషన్ వేసింది కదా, దీన్ని లెక్కకి తీసుకోలేదని అయితే నోబెల్ కమిటీ వాళ్ళు అయితే చెప్పినారు. ఇదంతా జరిగిండేది. కానీ ఈ కొరియా ఈ మహిళ ఉంది కదా, ఈ అమ్మ ఈ అమ్మ ఏం చెప్పిందంటే అసలు ఆ అమ్మ అసలు అనుకోనే లేదంట, నాకు నోబెల్ ప్రైజ్ వస్తుందని అనుకోనే లేదంట. ఇది నాకు వచ్చిండే ప్రైజ్ కాదు, నేను కష్టపడిండే దానికి కాదు, ఈ వెనుజులా ఉండే అంటే ఈ వెనుజులా దేశంలో ఉండే జనాల కష్టానికి ఈ ప్రైజ్ అయితే వచ్చిందని ఒక బిగ్ స్టేట్మెంట్ అయితే ఇచ్చింది. ఇక నెక్స్ట్ మళ్ళీ అప్లై అయితే చేస్తాడంట డొనాల్డ్ ట్రంప్, నామినేషన్ అయితే వేస్తాడంట. అదేమేం జరుగుతుందో చూడాలి. దీని గురించి మీరేమనుకుంటున్నారు? అసలు డొనాల్డ్ ట్రంప్కి రాలేదు కదా నోబెల్ ప్రైజ్, దీని గురించి మీరేమనుకుంటున్నారు? Nobel committee, Nobel prize committee అంటే వాళ్ళు తీసుకుంటే డెసిషన్ కరెక్టేనా? డొనాల్డ్ ట్రంప్కి రాకుండా ఉండేది కరెక్టేనా? ఈ కొచాడోకి వచ్చినది కరెక్టేనా అని మీరైతే కామెంట్ అయితే చేయండి. Bye bye.